ఓకే, ఈ 7 మాటల్లో యాక్చువల్ నాలుగో మాట అంటారు, అంటే సెంట్రల్ వర్స్ అనమాట, సెంట్రల్ మాట. అటు మూడు ఇటు మూడు, మధ్యలో మాట యేసుప్రభు పలికింది నా దేవ నా దేవ ఎందుకు చేయి విడిచావు అనే మాట అనమాట. విచిత్రంగా ఏంటంటే ఈ మాట మత్తయి సువార్తలోను మార్కు సువార్తలోను మాత్రమే ఉంటుంది. లూకా సువార్తలో యోహాను సువార్తలో ఈ మాట చెప్పబడలేదు. అంతేకాకుండా మత్తయి సువార్తలో మార్కు సువార్తలో ఈ మాట మాత్రమే చెప్పారు. 7 మాటల్లో ఈ మాట మాత్రమే చెప్పబడింది అనమాట. అంటే మాథ్యూ మార్క్ మరి ఎందుకు అలా చెప్పారో తెలియదు, కానీ మేబీ ఈ మాట చాలా ఇంపార్టెంట్, వేరే మాటలతో ఈ మాట మనం కలపలేము, లేకపోతే ఈ మాట చాలా ఇంపార్టెంట్, దీన్నే ధ్యానించండి అని మనకి మాథ్యూ మార్క్ మత్తయ్యను మార్క్ చెప్తున్నారేమో. దాని గురించి మనం కొంచెం ధ్యానం చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే చీకటి అంతా కమ్ముకుంది. యేసుక్రీస్తు ఏమన్నా అంటే నా దేవ నా దేవ ఎందుకు చేయి విడిచావు అని ప్రార్థన చేస్తున్నాడు. సో మనం చాలామంది చాలా థియాలజియన్స్ ఏమంటారంటే ఆ క్షణంలో దేవుడు తండ్రి కుమారుని యొక్క చేయి విడిచేశాడు, వేయడం వల్ల ఆ యొక్క బాధను అనుభవించాడు యేసుక్రీస్తు, బాధను అనుభవించి అలా పలికాడు అని చాలామంది చెప్తూ ఉంటారు అనమాట. కానీ మనం కొంచెం ధ్యానం చేస్తే మనకి ఇంకా కొంచెం సత్యాలు మనం అర్థం చేసుకుని ట్రై చేద్దాం. మనకి అప్లై చేసుకుంటే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయని నా ఉద్దేశం. ఈ మాట ఎక్కడ చూస్తాం మనం ఫస్ట్? సరే, ఈ మాట మాట్లాడుకునే ముందు దేవుని చేత విడవబడిన స్థితి గురించి కొంచెం ఆలోచిద్దాం. దేవుని చేత విడవబడిన స్థితి, దేవుని చేత విడవబడిన స్థితి అంటే యేసుక్రీస్తు కూడా అదే అంటున్నాడు కదా, నా దేవ నా దేవ నా చెయ్యి ఎందుకు విడిచావు అంటే దేవుడు చేయి విడిచాడా లేకపోతే మనము దేవుని నుంచి పారిపోయామా చూద్దాం ఒకసారి. యెషయా పత్రిక, యెషయా గ్రంథం చూడండి, బుక్ ఆఫ్ ఐజయా. దేవుని చేత విడవబడిన స్థితి. ఆ స్థితిలోకి, ఆ స్థితి అంటే ఏంటి అసలు అంటే యేసుక్రీస్తు ఆ స్థితిలోకి ఎంటర్ అవుతున్నాడు. దేవుని చేత విడవబడిన స్థితి అంటే ఏంటో మనం చూద్దాం. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం చూడండి ఒకసారి.
శ్రమ, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెడుగు చేయు ప్రజలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు.
చాలు చాలు ఆ మాట. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. వారు యెహోవాను విసర్జించున్నాడు. ఇజ్రాయెల్ మీద దేవుడు మోపుతున్న నెపం ఏంటంటే మీరు నన్ను విసర్జించారు. అలాగే యిర్మీయా గ్రంథం కూడా చూడండి. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా యందు ఏ కృపయు చూచి మీ పితరులు వ్యర్థమైన దానిని అనుసరించి తాము వ్యర్థులగునట్లు నా యొద్ద నుండి దూరముగా తొలగిపోయిరి.
ఎవరు తొలగిపోయారంటే దూరంగా దేవుని నుంచి ఇజ్రాయేలీలు వాళ్ళ పితరులాగా వాళ్ళు కూడా దూరంగా వెళ్ళిపోయారంట. అలాగే 2వ అధ్యాయము 13వ వచనం, అదే అధ్యాయం 13వ వచనం చూడండి.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు.
జీవజలముల ఊటయైన నన్ను విడిచి ఉన్నారు. తమ కొరకు తొట్లను, అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు. ఇశ్రాయేలు
చాలు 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 చాలు. అక్కడ కూడా ఏమనుంది? వారు నన్ను విడిచారు. They have forsaken me. So దేవుని చేత విడవబడిన స్థితి ఎలా వచ్చింది అంటే వాళ్ళు దేవుని విడిచిపెట్టడం ద్వారా వచ్చింది. దేవుడు వాళ్ళు విడిచిపెట్టలా. ఒకసారి మళ్ళీ యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో మళ్ళీ,
పాపిష్టి జనమా,
అది కాదు, అది కాదు, ఇంకో వచనం చూపిస్తాను. 18వ వచనం చూడండి. 18వ వచనం.
యెహోవా ఈ వాక్యం సెలవిచ్చుచున్నాడు, రండి, మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. నిప్పు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లవగును.
దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళు పారిపోతుంటే రండి అని పిలుస్తున్నాడు. రండి, మీ పాపలు ఎలా ఉన్నా నేను కడుగుతాను, మీరు ఎలా ఉన్నా నేను కడుగుతాను చెప్పి రమ్మని అంటే వీళ్ళేమో దేవుని నుంచి పారిపోతున్నాడు. ఎందుకు పారిపోతున్నారు అంటే దేవుని గురించి సరిగా అవగాహన లేదేమో, లేకపోతే దేవుడు ఏమో తీర్పు తీర్చే దేవుడుగా ఉన్నాడు కదా, అంటే మనల్ని కొడతాడేమో, చంపేస్తాడేమో, పరిశుద్ధుడు మన పరిశుద్ధుడు కాదు కదా అని పారిపోతున్నారేమో. కానీ పారిపోతున్నప్పుడు కూడా దేవుడు వాళ్ళని ఏం పిలుస్తున్నా అంటే రండి రండి మనం మాట్లాడుకుందాం రండి, నేను కడుగుతాను రండి అన్నా కూడా వీళ్ళు దేవుని విసర్జించి పారిపోతున్నారు. సో దేవుని విసర్జించి పారిపోవడం వల్ల దేవుడు విసర్జింపబడిన స్థితిలోకి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ వాళ్ళ చుట్టూ దేవుని యొక్క జీవం నుంచి దూరం వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ చుట్టూ నరకాన్ని క్రియేట్ చేసుకుంటారు అనమాట. నరకాన్ని సృష్టించుకొని లోన్లీనెస్, నేను ఏకాకిని, నాకెవరు లేరు అన్న స్థితిలోకి మనం చాలామంది వెళ్ళిపోతూ ఉంటాము. ఇజ్రాయెల్ కూడా అలాగే వెళ్ళిపోతున్న స్థితిలో అనమాట. సో యేసుక్రీస్తుని చూసినప్పుడు కూడా యేసుక్రీస్తు కూడా అటువంటి స్థితిని అనుభవిస్తున్నాడు. సో మనం దేవుని చేత విసర్జింపబడిన స్థితిని చూసాము. ఇప్పుడు యేసుక్రీస్తుని చూద్దాం. యేసుక్రీస్తు ఎందుకు అటువంటి స్థితిలోకి ఎంటర్ అయ్యాడు అని మనం చూడాలి. యేసుక్రీస్తు ఒక మర్మము కదా, కొలసీలో యేసుక్రీస్తు ఒక మర్మం అని రాయబడుతుంది అనమాట. అంటే యేసుక్రీస్తుని కొలసీలో అదే పత్రికలో ఆయన నిజ దేవుని యొక్క నిజ స్వరూపంలాగా చెప్తారు. Is the image of the invisible God, is the true image of the invisible God. అంటే అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపం, అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపం. ఈ నిజ స్వరూపం అనే మాట ఇంకెక్కడైనా విన్నారా మీరు? ఆదికాండంలో వింటాం కదా, ఆదికాండంలో విన్నామా? ఏమని? దేవుడు మానవుణ్ణి ఆయన పోలికలో ఆయన స్వరూపంలో చేసుకున్నాడు కదా. సేమ్ ఇదే, దేవుడు మానవుణ్ణి ఆయన పోలికలో ఆయన స్వరూపంలో చేసుకున్నాడు. అంటే దేవుని యొక్క గుణాల్ని లోకంలో చూపించడానికి మానవుని చేసుకున్నాడు. కానీ మానవులు ఏం చేశారు? ఇజ్రాయెల్ లాగా దేవుని నుంచి పారిపోయారు, ఆ జీవం నుంచి పారిపోయారు. కానీ ఇప్పుడు నిజమైన మానవుడు వస్తున్నాడు, యేసుక్రీస్తు. ఈయన నిజమైన మానవుడు, నిజమైన దేవుని చూపించే నిజమైన స్వరూపి, దేవుని స్వరూపి. Is the true image of the invisible God, అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపము. అలాగే హెబ్రీ పత్రిక కూడా చూడండి ఒకసారి, ఆ మాట కూడా చూపిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి ఆ మూడో వచనం చదవండి చాలు.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమై ఉండి.
మూర్తిమంతమై ఉండి తన మహత్తు గల మాట చేత
చాలు చాలు. ఆ రెండు మాటలు ఒకసారి చదవండి మళ్ళీ. మూడో వచనం.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు ఆయన తత్వము యొక్క మూర్తిమంతమై ఉండి.
ఆయన దేవుని తత్వం యొక్క మూర్తిమంతమై ఉండి. అంటే దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఎలా ఉంటాడు అంటే యేసుక్రీస్తుని చూపించవచ్చు మనం. దేవుడు ఎలా ఉంటాడు అంటే యేసుక్రీస్తుని చూపించవచ్చు. యేసుక్రీస్తు దేవుని యొక్క ఒక ముఖం కాదు, దేవునికి ఏకైక ముఖం యేసుక్రీస్తు అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవునికి అనేక ముఖాలు ఉన్నాయి, దాంట్లో యేసుక్రీస్తు ఒక ముఖం కాదు. దేవుని యొక్క ఏకైక ముఖం యేసుక్రీస్తు. సో యేసుక్రీస్తుని చూస్తే తండ్రిని చూసినట్టు, లేకపోతే దేవుని చూసినట్టు. అదే అందుకే అంటాడు కదా ఫిలిప్తో, ఫిలిప్ అంటాడు, మా తండ్రిని చూపించు ప్రభు అంటే, నన్ను చూసావు కదా ఫిలిప్పు, నన్ను చూసి కూడా తండ్రిని అడుగుతున్నావు చూపించమని, నన్ను చూసి తండ్రిని చూపించినట్టే కదా అని. ఇంకో సన్నివేశంలో మనం చూస్తాము ఏంటి, రూపాంతరం చెందిన కొండ మీద కదా, రూపాంతరం చెందిన కొండ మీద ముగ్గురు శిష్యులతో పాటు యేసుక్రీస్తు వెళ్తారు. అప్పుడు రూపాంతరం చెందినప్పుడు ఒకవైపు మోషే, ఒకవైపు ఏలియా కనపడతారు అనమాట. కనిపించినప్పుడు పీటర్ ఏమంటాడు, తొందరపడుతుంటారు కదా పీటర్, ఎప్పుడు మనం ఇక్కడే ఉందాం ప్రభువా, ముగ్గురు కూడా మూడు గుడారాలు కడదాము, మీకు ఒకటి, మోషేకి ఒకటి, ఏలియాకి ఒకటి అని కడదాం అంటారు అనమాట. అప్పుడు వెంటనే ఏం జరుగుతుంది, ఒక స్వరం వినిపిస్తుంది కదా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడి అంటాడు అనమాట. అంటే అక్కడ ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తుని మోషే దేనికి సాదృశ్యం? ధర్మశాస్త్రానికి సాదృశ్యం, లా, ధర్మశాస్త్రం, లేఖనాల సాదృశ్యం. ఏలియా దేనికి సాదృశ్యం? ప్రాఫిట్స్కి సాదృశ్యం, ఓల్డ్ టెస్ట్మెంట్ ప్రాఫిట్స్ అందరికీ సాదృశ్యం అనమాట. సో యేసుక్రీస్తుని ధర్మశాస్త్రానికి ప్రాఫిట్స్కి ఈక్వల్ చేసినప్పుడు పీటర్ తండ్రి ఏమంటున్నాడంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుడి. ఈయన వేరే లెవెల్ వేరు అయింది, ఈయన చూస్తే నన్ను చూసినట్టే, కానీ ప్రాఫిట్స్ లా తక్కువ, అవి నా గురించి చెప్పే, కానీ నన్ను నిజంగా వ్యక్తిగతంగా చూపించింది ఈయన కుమారుడే, ఈయన వినండి అని చెప్తున్నాడు అనమాట. సో నేనేం చెప్పాలనుకున్నానంటే యేసుక్రీస్తు దేవుడిని క్యారీ చేసాడు. ఒక విధంగా చెప్పాలంటే తండ్రిని ఆయనలో ఉంచుకొని ఎక్కడికి వెళ్ళినా అక్కడికి అన్ని చోట్లకి తండ్రిని తీసుకెళ్ళాడు, దేవుడిని తీసుకెళ్ళాడు. మనం గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుందా? యేసుక్రీస్తు శరీరంలో తండ్రిని ఉంచుకొని ఎక్కడికి వెళ్ళినా తండ్రిని తీసుకెళ్ళాడు. ఉదాహరణకి యేసుక్రీస్తు జీవిత చరిత్ర చూస్తే మనకు అర్థమైంది. చనిపోయే ఒక వ్యక్తి వెళ్తున్నాడు, మరణంలో ఉన్న ఒక వ్యక్తి, మరణించిన వ్యక్తి, ఆయన దగ్గరికి యేసుక్రీస్తు వెళ్ళి దేవుని యొక్క ప్రజెన్స్, దేవుని యొక్క జీవంతో ఆ వ్యక్తిని బ్రతికిస్తున్నాడు. అంటే దేవుడు అక్కడ ఉన్నాడు యేసుక్రీస్తుతో. ఆయన యేసుక్రీస్తు అంటాడు కదా, నేను ఆలయము అండ్ టెంపుల్ ఆఫ్ గాడ్ అంటాడు. దేవుని ఆలయం నేనే, ఈ ఆలయాన్ని పడగొట్టండి, 3 రోజుల తర్వాత లేపుతాను అంటాడు అనమాట.
అంటే దేవుని ప్రెజెన్స్ యేసుక్రీస్తులో ఎప్పుడూ ఉంది. దేవుని యొక్క ప్రెజెన్స్ యేసుక్రీస్తులో ఎప్పుడు ఉంది. తండ్రి కుమారుడు ఏకంగా అన్ని చోట్లకి వెళ్ళి పనిచేశారు. అందుకే అంటాడు కదా, తండ్రి లేకుండా నేను ఏం చేయలేను అంటాడు యోహాను సువార్తలో. తండ్రి లేకుండా ఏం చేయలేను, ఆయన ఏం చూపిస్తున్నాడో అదే నేను చేస్తున్నాను. అంటే ఎప్పుడు ముఖాముఖిగా ఉండే సంబంధం అనమాట. ముఖాముఖిగా ఉండే సంబంధం. ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు తండ్రిని తీసుకెళ్ళి తండ్రి యొక్క ప్రెజెన్స్ని అక్కడ చూపిస్తున్నాడు. తండ్రి ఇలా ఉంటాడు అందరికీ చూపిస్తున్నాడు. తండ్రి ఇలా ఉంటాడు, తండ్రి ప్రేమ ఇది, తండ్రి నేచర్ ఇది అని చూపిస్తున్నాడు. ఇంకొక ఉదాహరణ చెప్తాను. సంఖ్యాకాండంలో రెఫరెన్స్ చూపించిన తక్కువ టైం ఉంది కాబట్టి, సంఖ్యాకాండంలో దేవుడు ఒక మాట చెప్తాడు యాజకులకి, మీరు చనిపోయిన దాన్ని దేన్ని ముట్టొద్దు. తర్వాత డిశ్చార్జ్ తెలుగులో ఏమంటారు అంటే రక్తస్రావం కలిగి ఉంటే వాళ్ళని ముట్టొద్దు, డిశ్చార్జ్ వాళ్ళని ముట్టొద్దు, చనిపోయిన ముట్టొద్దు, లెప్రసీ కుష్ఠరోగం వాళ్ళు ముట్టొద్దు అని చెప్తారు అన్నమాట దేవుడు. మరి యేసుక్రీస్తు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు నిజమైన యూదుడు అయి ఉంటే యేసుక్రీస్తు కూడా మూడు పాటించాలి ఆజ్ఞలు, ఎవరిని ముట్టకుండా, లెపర్ని పట్టుకోకుండా, లేకపోతే చనిపోయిన వాళ్ళని ముట్టుకోకుండా ఉండాలి. కానీ ఎందుకు ఆయన వెళ్ళి అందరిని ముట్టుకున్నాడు? ముట్టుకుంటే వాళ్ళకు ఉన్న రోగం ఈయనకి రాకుండా, ఈయన శాపగ్రస్తుడు అయిపోకుండా, ఈయనలో ఉన్న శక్తి వాళ్ళకి వెళ్ళిపోయి వాళ్ళందరూ స్వస్థపడుతున్నారు. అంటే ఏం చెప్తున్నాడు అంటే దేవుడు ఆ టైంలో యూదులకి ఏం చెప్తున్నాడు, యాజకులు ఏం చెప్తున్నాడు అంటే, మీలో జీవం లేదు, మీరు అవే ముట్టుకోవద్దు. ఒకరోజు నేను వస్తా మనిషిగా, జీవం కలిగి నేను వస్తా, నా కుమారులో నేను వస్తా, నేను వచ్చినప్పుడు నాలో జీవాన్ని వాళ్ళకి ఇస్తాను, అప్పుడు దాకా మీరు ముట్టుకోవద్దు, అప్పుడు దాకా మీరు ముట్టుకోవద్దు, ఎందుకంటే ఆ అపవిత్రం మీకు వచ్చేస్తుంది, మీరు మనలో ఉన్నారు కాబట్టి. కానీ నిజంగా నేను వస్తాను, వ్యక్తిగతంగా నేను వస్తాను, నా కుమారులో నేను వస్తాను, అప్పుడు నేను అందరినీ ముట్టుకొని స్వస్థపరుస్తాను. అంటే నా ప్రెజెన్స్ యేసుక్రీస్తులో ఉంది అని దేవుడు చెప్తున్నాడు అనమాట. సో ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే, జీవితకాలం అంతా 300 సంవత్సరాలు యేసుక్రీస్తు పరిచర్యలో తండ్రి యేసుక్రీస్తు ఉన్నాడు కదా, ఉన్నాడు. కానీ మనం ఏమంటున్నామంటే సిలువలో యేసుక్రీస్తు చనిపోతున్నప్పుడు తండ్రి ఆయన చేయి విడిచాడు అని చెప్తున్నాం అని అనుకుంటున్నాం మనం చాలాసార్లు. అంటే పాపములన్నీ యేసుక్రీస్తు మీద వేసినప్పుడు, పాపములన్నీ యేసుక్రీస్తు మీద వేసినప్పుడు తండ్రి అవి చూడలేక, పాపాన్ని చూడలేక ఆయన ముఖం త్రిప్పేశాడు అని మనం వింటూ ఉంటాం. కానీ యేసుక్రీస్తులో చూస్తే మనం ఏం చూస్తున్నాం? పాప దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు అంటే దేవుడి దగ్గర కూర్చున్నాడుగా, పాపులనే ముట్టాడు. జక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య వాళ్ళ ఇంటికి, ఆయన పాపి, చాలా పాపాలు చేశాడు, లేకపోతే డబ్బులన్నీ ఆయన సొంతం చేసుకున్నాడు. కానీ వాళ్ళ ఇంటికి యేసుక్రీస్తు వెళ్ళాడు కదా, అంటే తండ్రిని కూడా తీసుకెళ్ళాడు కదా. అర్థమవుతుందా? అంటే పాపాన్ని చూసి ద్వేషించి ఆయన తల తిప్పేసుకున్నాడు అనే దానికి మనం ఈ రీజన్ చెప్పలేము. అంటే దేవుడు పాపాన్ని చూడలేడు కాబట్టి తిప్పేసాడని అనుకోలేము. ఇంకో రీజన్ ఏం చెప్తున్నానంటే, అంటే యేసుక్రీస్తు సిలువలో వేలాడుతున్నప్పుడు నా దేవుని నా దేవుని చేయి విడిచావని చెప్తున్నప్పుడు కూడా నేనేం చెప్తున్నానంటే, బైబిల్లో ఏం దానికి అర్థం ఏంటంటే తండ్రి కూడా యేసుక్రీస్తు ఉన్నాడు అని మనం గ్రహించాలి. ఎందుకంటే 22వ కీర్తన, ఈ మాటలు ఎక్కడి నుంచి తీయబడ్డాయి? నా దేవ నా దేవ ఎందుకు చేయి విడిచావనే మాటలు 22 కీర్తన నుంచి తీయబడ్డాయి. 22 కీర్తనలో ఫస్ట్ మాట అన్నమాట. ఇప్పుడు యూదులకు ఒక ఒక అలవాటుగా లేకపోతే యూదులకు ఒక ఉన్న కష్టం ఏంటంటే, ఒక కీర్తనలో ఫస్ట్ వచనం చెప్పంగానే వాళ్ళకి కీర్తన అంతా గుర్తొస్తుంది. ఒక వచనం చెప్పంగానే, కీర్తన ఒక వచనం చెప్పంగానే వాళ్ళ కీర్తనతోనే ఉండరు. ఒక కీర్తన పాటలాగా ఆ పాట అంతా గుర్తొస్తుంది అనమాట. అంటే దానికి వెనక కిందే ఉంది, కిందే ఉంది, దాని తర్వాత ఏముంది, దాని తర్వాత ఏముంది అని వాళ్ళకి వచనాలే ఉండేవి కాదు, ఒక కీర్తనలాగా ఉండేది. సో నా దేవ నా దేవ చేయి విడిచావు అని యేసుక్రీస్తు పలికినప్పుడు అందరూ విన్నప్పుడు వాళ్ళకి ఏం అర్థమై ఉంటుందంటే, మనం ఒకసారి చూద్దాం.
నా దేవా, నా దేవా,
అది ఉంది, మనం మొత్తం చదవలేము, కొన్ని వచనాలు చూపిస్తాను. 22వ కీర్తన, 22వ కీర్తన 24వ వచనం చూస్తారా?
ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు. దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. మహా సమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మ్రొక్కుబడులను చెల్లించెదను.
27, 28 వచనం చదవరా? 27.
సత్యలోకముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే.
చాలు. సో యేసుక్రీస్తు మాట పలికినప్పుడు ఈ మాటలన్నీ కూడా వాళ్ళకి గుర్తొచ్చి ఉంటాయి. యేసుక్రీస్తు ఏమంటున్నాడు? నాదే నా చేయి విడిచావని ప్రార్థన చేస్తున్నాడు. కానీ ఆ మాటలో ఇవన్నీ ఇంప్లై అవుతున్నాయి. ఏమని అంటున్నాడు యేసుక్రీస్తు? కింద చూస్తే ఆయన 24వ వచనంలో ఏమనుంది?
ఆయన బాధపడు వారి బాధను తృణీకరింపలేదు.
బాధపడువాని తృణీకరింపలేదు.
దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
చాలు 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 చాలు. సో మొరపెట్టగా దేవుడు ఆలకిస్తున్నాడు, తండ్రి ఆలకిస్తున్నాడు. ఎక్కడున్నాడు? ఎక్కడున్నా ఆలకిస్తున్నాడు? కుమారులోనే ఉన్నాడు, ఇంకా కుమారులోనే ఉన్నాడు. అదొకసారి చూద్దాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం.
అదేమనగా, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు,
చాలు చాలు. ఆయన ఏమనుంది మరొకసారి చూడండి, ఆ లాస్ట్ మాట.
క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరచుకొనుచు ఆ
క్రీస్తునందు తనతో పాటు లోకంని సమాధానపరుచుకుంటున్నాడు. సో సిలువలో కూడా తండ్రి క్రీస్తుతో పాటు ఉండి లోకంని సమాధానపరుచుకుంటున్నాడు అని మనం వినొచ్చు.
అంటే ఏమనుకుంటున్నాం ఇప్పటి వరకు? దేవుని చేత విసర్జింపబడిన స్థితి ఒకటి ఉంది. యేసుక్రీస్తుని కూడా చూసాము. యేసుక్రీస్తు ఎప్పుడు తండ్రిని కలిగి ఉండి ఎక్కడికి వెళ్ళినా తండ్రిని తీసుకెళ్తున్నాడు, తండ్రికి ప్రజెన్స్ తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు మనం అందరం దేవుని చేత విసర్జింపబడిన స్థితిలో ఉన్నాం. జీవం లేక మరణంలో దేవుని చేత విసర్జింపబడిన స్థితిలో ఉన్నాం. ఎందుకు విసర్జింపబడిన స్థితిలో ఉన్నామంటే మనం దేవుని నుంచి పారిపోయాం. ఇజ్రాయెల్ లాగే మనం కూడా దేవుడు అంటే భయపడి అమ్మ శిక్షిస్తాడేమో, అమ్మ నేను సరిగ్గా లేను కదా, పారిపోయాం, అందరం పారిపోయాం. దేవుడేమో వెంట వస్తూ రండి నా వైపు తిరగండి, నేను బాగు చేస్తాను, నేను బాగు చేస్తాను అన్నప్పుడు కూడా మనం భయపడి పారిపోయి దేవుని చేత విసర్జింపబడిన స్థితిలో ఉన్నాము. ఇక్కడ యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంటే ఈ స్థితిలోనికి ఆయన కూడా వస్తున్నాడు. అందుకే ఈ మాట పలికాడు. దేవుని చేత విసర్జింపబడిన స్థితిలోకి యేసుక్రీస్తు కూడా ఎంటర్ అవుతున్నాడు. ఆయనతో పాటు తండ్రిని కూడా తీసుకొస్తున్నాడు. దేవుని చేత విసర్జింపబడిన స్థితిలోకి తండ్రిని కూడా తీసుకొస్తున్నాడు మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనం 22వ కూడా చదివాం. ఇంకా మనం తండ్రి యేసుక్రీస్తుని విడిచిపెట్టడం కూడా అనలేము, ఎందుకంటే నాలుగో మాట ఇది. తర్వాత మాటలో ఏముంటది? నా తండ్రి ఇదిగో నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తాను అంటాడు కదా. నా తండ్రి నీ చేతికి నా ఆత్మ అప్పగిస్తాను అంటాడు. అమ్మ అంటే కొన్ని మూమెంట్స్కి తండ్రి కాకుండా పోయి మళ్ళీ తండ్రి అయ్యాడు అవడం అలా ఉండదేమో కదా. సో ఎప్పుడు తండ్రిగానే ఉన్నాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు మనతో పాటు ఐడెంటిఫై చేసుకొని మనం దేవుని చేత విసర్జింపబడిన స్థితిలో మనం ఉన్నప్పుడు మనతో పాటు ఆయన సమాన అనుభవం కలవాడై మనతో పాటు వచ్చి నా దేవ నా దేవ చేయి ఎందుకు విడిచావు అని మనతో పాటు ఐడెంటిఫై చేసుకుంటున్నాడు. సేమ్ టైం దేవుని యొక్క ప్రజెన్స్ని కూడా అక్కడ తీసుకొస్తున్నాడు. దేవుని ప్రజెన్స్ కూడా అక్కడ తీసుకొస్తున్నాడు. అంటే ఏంటంటే దీని అర్థం, దేవుణ్ణి రీచ్కి అవుట్ సైడ్ ఏ ఏ ప్లేస్ లేదు, దేవుడు అందుకోలేని స్థితి ఎక్కడా లేదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం నరకానికి వెళ్ళినా కూడా దేవుని ప్రజెన్స్ అక్కడికి యేసుక్రీస్తు తీసుకెళ్తున్నాడు. మనం ఆ నరకం అనే స్థితిలో మనం ఉన్నప్పుడు యేసుక్రీస్తు తండ్రిని ఆ స్థితిలోకి తీసుకొచ్చి మనల్ని బయట తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. సో దేవుని ముఖం ఇది. దేవుని ముఖం ఏంటి? పాపాన్ని చూసి ఫేస్ తిప్పుకునే స్థితి ముఖం కాదు దేవుంది. ఎటువంటి ముఖం అంటే యేసుక్రీస్తు కనిపించే ముఖం ఏంటంటే పాపుల్ని ప్రేమించి వాళ్ళు ఉన్న స్థితిలోకి దిగే ముఖం అనమాట దేవుని ముఖం. అందుకే ఫిలిప్పీ ఇందాక మనం చదివాం కదా, ఆయన రిక్తునిగా చేసుకొని తను తను తగ్గించుకొని బానిసగా దాసుని స్వరూపంలో వచ్చాడు, లేకపోతే బానిస స్వరూపం, స్లేవ్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, ఒక బానిసగా వచ్చాడు మన కోసం. అంటే దేవుని యొక్క ప్రజెన్స్ని కూడా ఆయనతో పాటు తీసుకొస్తున్నాడు. సో మనం చాలాసార్లు అనుకుంటాం, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడే, అమ్మో నేను దేవుణ్ణి ఈ మాట వినలేదు కాబట్టి దేవుడు నన్ను విడిచిపెట్టేశాడే అని అనుకుంటాం చాలాసార్లు. కానీ యేసుక్రీస్తు ఏం చూపిస్తున్నా అంటే, లేదు లేదు అటువంటి ప్లేస్ లేదు, ఇంకా నేను మరణం చనిపోయాను కాబట్టి నేను మీ ప్లేస్కి వచ్చాను, మీ స్థితికి వచ్చాను కాబట్టి దేవుని చేతికి అందని స్థితి ఏమీ లేదు అని చూపిస్తున్నాడు. మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా చాలా అవమానకరమైన పరిస్థితులు ఉంటాయి మన జీవితంలో. మనం కూడా చాలా బాధ పరిస్థితులు ఉంటాయి. దేవుడు నన్ను విడిచిపెట్టాడే, దేవుడు మన స్వరం వింటలేదు, యేసుక్రీస్తు ఎలా అయితే అనుభవించాడో అటువంటి స్థితిలో మనం వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు చూపిస్తుంది ఏంటంటే, ఈ దేవుడు అటువంటి దేవుడు కాదు, ఈ స్థితిలో కూడా దేవుడు నీ దగ్గరే ఉన్నాడు. ఇందాక మనం నవమి కూడా చూసినప్పుడు నాకు అదే అనిపించింది. నవమి కూడా అనుకుంది దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, దేవుడు నన్ను బాధ పెట్టాడేమో అని. కానీ లాస్ట్కి ఏమైంది? దేవుని యొక్క నమ్మకం మనకు కనిపిస్తుంది కదా, ఆమె మళ్ళీ హెచ్చించి ఆ ప్లేస్లో ఉంచాడు. సో మనం అనుకోవచ్చు, దేవుడు నన్ను విడిచిపెట్టాడే, నాకు చాలా అవమానకరంగా ఉంది ఈ పరిస్థితి. ఎలా అంటే దేవుడు అవమానకర స్థితిలో కూడా నీతో పాటు ఉంటాడు. ఇది కొత్త నిబంధనలోనే కాదు, పాత నిబంధనలో కూడా దేవుని నేచర్ అది, దేవుని క్యారెక్టర్ అది. ఏది? యెషయా గ్రంథం ఒకసారి చూడండి. యెషయా గ్రంథం 63:9 చివరి వచనం ముగించేస్తాను. యెషయా గ్రంథము 63వ అధ్యాయం 9వ వచనం.
వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను.
చాలు, ఆ మాటే. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను.
ఆయన బాధ.
ఇజ్రాయేల్ యావత్ బాధలో అంట ఆయన బాధపడుతున్నాడంట. సో మనం మన బాధల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన ఇరుకుల్లో ఇబ్బందుల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనతో సమానంగా కలిగి ఉండి, మనతో ఉండి ఆయన అనుభవించి ఆ బాధ నుంచి మనకి బయట తీసుకొస్తాడు. ఎలా అయితే యేసుక్రీస్తు ఆ బాధల్లోంచి వెళ్ళి పునరుద్ధారణ అయ్యాడో, మనం కూడా బాధ నుంచి వెళ్తున్నప్పుడు దేవుడు మనతో పాటు సమానం కలిగి మనతో పాటు సంచరించి ఆ అనుభవం ఆయన సొంతం చేసుకొని ఆ బాధ నుంచి మనల్ని బయటకు తీసుకొస్తాడు. సో మనం ఎవరు దేవుడు నన్ను విసర్జించాడు నవమి చెప్పినట్టు మనం చెప్పాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తులో మనకి నిజమైన దేవుని యొక్క ముఖం మనకు కనిపిస్తుంది. ఎటువంటి దేవుడు అంటే, సో తను తాను రిక్తునిగా చేసుకున్న దేవుడు. ఇందాక మాట్లాడుతున్నట్టు మళ్ళీ తను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని మన దగ్గరకు వచ్చిన దేవుడు, దేవుని చేత విసర్జింపబడిన స్థితిలోకి దేవుడే దిగాడు. అది ఆశ్చర్యం. దేవుడి చేత విసర్జింపబడిన స్థితిలోకి దేవుడే దిగి మనల్ని పైకి తీసుకొస్తున్నాడు. సో ఇటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాము. మనకు చాలా వూండ్స్ ఉన్నాయి మన జీవితాల్లో, చాలా గాయాలు పడే జీవితాలు మనం. ఎందుకంటే పాపం యొక్క వాతావరణంలో పెరిగాం మనం. చిన్నప్పుడు కానీ పెద్దనప్పుడు కానీ పాపం యొక్క వాతావరణము మనల్ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది. అందుకే అంటాడు యెషయా గ్రంథం అదే దాంట్లో ఇజ్రాయెల్తో మాట్లాడుతూ, నువ్వు చాలా రోగిగా ఉన్నావు అంటాడు. చాలా పుళ్ళు ఉన్నాయి నీకు, తల నుంచి అరిపాద వరకు నీకు పుళ్ళే ఉన్నాయి, నేను నిన్ను స్వస్థపరుస్తాను రా అని పిలుస్తూ ఉంటే వీళ్ళేమో పుళ్ళు ఉన్నాయి కదా, అమ్మో నన్ను స్వస్థపరుస్తాను లేకపోతే బాధపడతా అని చెప్పి పారిపోతున్నారు ఇజ్రాయెల్ వాళ్ళు. కానీ మనకి దేవుడు యేసుక్రీస్తు కనిపించే దేవుడు ఎటువంటి అంటే గాయపడినా కూడా గాయపడిన దేవుడు కదా, గాయపడిన దేవుడు. గాయపడిన దేవుడు మళ్ళీ ఎనిమిదో రోజు తోమా దగ్గరకు వచ్చి ఇదిగో నా చేతులు చూడు, నా గాయాలు చూడు అని చూపించే దేవుడు మనకి. గాయపడుతున్నప్పుడు కూడా తండ్రి మీరు ఏం చేస్తున్నారు మీరు ఎరుగరు, క్షమించండి అని చెప్పే దేవుడు. మనం ఆయన హింసిస్తున్నప్పుడు, మన పాపాలతో మన హింసతో ఆయన హింసిస్తున్నప్పుడు మనల్ని క్షమించే దేవుడు. క్షమించి తిరిగి వచ్చి కూడా ఇదిగో మళ్ళీ నేను దగ్గరకు వచ్చాను, నన్ను అంగీకరించండి అని చెప్పి నా గాయాలు పట్టుకోండి అని తోమా చెప్పే దేవుడు. పేతుర్ని మళ్ళీ రీస్టోర్ చేసే దేవుడు. నన్ను 3 సార్లు తెలియదని బొంకిన పేతుర్ని మళ్ళీ తిరిగి వచ్చి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు పేతురు, ఇదిగో మళ్ళీ నా గొర్రెల మేపు అని మళ్ళీ తిరిగి అప్పగించే దేవుడిగా మనం చూస్తున్నాం అనమాట. So God is like Jesus, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దేవుడు యేసుక్రీస్తు లాగా ఉన్నాడు. మనం చాలాసార్లు ఏంటంటే తండ్రి దేవుడు కొంచెం కోపంగా, ఆయన ఒక పరిశుద్ధుడుగా, లేకపోతే మన పాపాల పట్ల కోపంగా ఉన్నట్టు చూస్తాము. కుమారుడేమో మనల్ని ప్రేమించి మన కోసం చనిపోయిన వ్యక్తిగా చూస్తాము. కానీ యేసుక్రీస్తులో మనం చూస్తున్న దేవుడు ఎటువంటి వాడంటే ఆది నుంచి అంతం వరకు మన దగ్గరకు వచ్చే దేవుడు, మనల్ని వెంటాడే దేవుడు. ఇజ్రాయెల్ అయితే వెంటాడాడు, నేను బాగు చేస్తానని వెంటాడే దేవుడుగా మనం చూస్తున్నాం అనమాట. సో మన గాయాలతో మన వ్యక్తిత్వాలు ఏర్పడతాయి. మన గాయాలతోనే మన వ్యక్తిత్వాలు ఏర్పడతాయి అనమాట. ఆ ఏర్పడిన వ్యక్తిత్వాలతో, మన గాయాలతో, మన ఏర్పడిన వ్యక్తిత్వాలతో మనం చాలా మందిని గాయం చేస్తూ ఉంటాం, అనేక మందిని గాయపరుస్తూ ఉంటాం. సో మన గాయాలు మానకుండా మనం వేరే వాళ్ళకి ఆశీర్వాదకరంగా ఉండలేము. మన గాయాలు మానకుండా ఏదో ఒక ఏరియాలో గాయాలు ఉంటాయి మనకి, ఏదో ఒక ఏరియాలో గాయాలు ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ఏమన్నాడంటే, నీ గాయాల్లోకి నన్ను రానివ్వు, నేను నిన్ను బాధ పెట్టను, నీ గాయాల్ని నేను రేపను. ఇదిగో నేను నా గాయాలు చూసావా, నేను కూడా గాయపడ్డ దేవుడిని, నీ దగ్గరకు వస్తున్నాను అని చెప్పి నీ గాయాలు నాకు ఓపెన్ చేయి, నీ గాయాలు నాకు ఓపెన్ చేయి, నేను పట్టుకొని స్వస్థపరుస్తాను, మానుతాను. మాన్పిన గాయాలతో మనం లోకాన్ని మాన్పగలము. మన గాయాలతో మాన్పలేము. కానీ మనం మన గాయాలు మానినప్పుడు, యేసుక్రీస్తు ద్వారా మన గాయాలు మానినప్పుడు మనకున్న ఆ గాయాలు మానితే ఏముంటాయి, చేతుల్లో మచ్చలు ఉంటాయి కదా. ఆ మచ్చలు మనం లోకాన్ని చూపించినప్పుడు ఆ లోకం మనల్ని వింటది అనమాట. ఓ ఇతను కూడా గాయపడ్డ వ్యక్తే, నన్ను గాయపరచడు అని మనం మాన్పిన గాయాలు మచ్చలు చూపించినప్పుడు లోకం మన మాట అంటే యేసుక్రీస్తుని చూస్తుంది, ఆ గాయాల్లో దేవుని యొక్క ప్రేమను చూస్తుంది అనమాట. సో.